ఉదయించే తూర్పున సంపూర్ణ కడవలతో సరసుడై సంపూర్ణ చంద్రుడతడు. ముదము కస్తూరితో ముత్యాల ముగ్గుతో ఎదుట నిలిపారమ్మ సుతులులారా. జయమంగళం నిత్య శుభమంగళం. పానకము వడపప్పు ఫలమైన సరివెడి ఆనవాలికి మరి అరటిపళ్ళు. జయమంగళం నిత్య శుభమంగళం. సీకాయి కొబ్బర్లు చిన్న చెంబుతో నీళ్ళు ఆలమురుకోనెట్లు సానమాడి. జయమంగళం నిత్య శుభమంగళం. మేలు కర్పూరము మొదటి తాంబూలము అందంగా పున్నాప చంద్రులకు. జయమంగళం నిత్య శుభమంగళం. ఉదయించే తూర్పున సంపూర్ణ కడవలతో సరసుడై సంపూర్ణ చంద్రుడతడు. ముదము కస్తూరితో ముత్యాల ముగ్గుతో ఎదుట నిలిపారమ్మ సుతులారా. జయమంగళం నిత్య శుభమంగళం. పానకము వడపప్పు ఫలమైన సరివిడి ఆనవాలికి మరి అరటి పళ్ళు. జయమంగళం నిత్య శుభమంగళం.